ప్రముఖ సింగర్ అల్కా యాగ్నిక్ అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు చెప్పారు. ఇయర్ ఫోన్స్ కారణంగా ఆమె చెవులకు వైరల్ అటాక్ అయినట్లు తెలిపారు. అభిమానుల ప్రార్థనలు కావాలని కోరుతూ ఇన్స్టాలో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. తాను కనిపించడం లేదని గత కొంతకాలంగా అందరూ మెసేజ్లు చేస్తున్నారని, వారందరి కోసం పోస్ట్ పెడుతున్నానని అల్కా యాగ్నిక్ అన్నారు. కొన్ని వారాల క్రితం తాను విమానం దిగి వస్తుండగా సడన్ గా తనకేమీ వినిపించలేదని, దీంతో డాక్టర్ను సంప్రదిస్తే న్యూరల్ హియరింగ్ లాస్ అనే అరుదైన వ్యాధి వచ్చినట్లు ఆమె రాసుకొచ్చారు. వైరల్ అటాక్ కారణంగా ఇలా జరిగిందన్నారు. ఇది తన జీవితంలో పెద్ద ఎదురుదెబ్బ అని, తనకు తెలియకుండానే దీని బారిన పడ్డానని, దయచేసి తన కోసం అంతా ప్రార్థించాలని వేడుకున్నారు. తన అభిమానులకు, సహచరులకు ఒకటే చెబుతున్నానని, పెద్ద సౌండ్తో మ్యూజిక్ వినడం, ఇయర్ ఫోన్స్ ను ఉపయోగించడంలో జాగ్రత్త వహించాలని సూచించారు. తన అనారోగ్య సమస్యల గురించి భవిష్యత్తులో అందరికీ చెప్తానని అన్నారు. అందరి మద్దతు, ప్రేమతో త్వరలోనే తాను కోలుకుంటానని భావిస్తున్నట్లు చెప్పారు. ఈ క్లిష్ట సమయంలో అందరి సపోర్టు తనకెంతో అవసరమని పేర్కొన్నారు. ఈ పోస్టుకు టాప్ సింగర్స్, సంగీత దర్శకులు స్పందిస్తున్నారు. డియర్ అల్కాజీ, ఇలాంటి వార్త విన్నందుకు చాలా బాధగా ఉంది. అస్సలు ఊహించలేదు. ధైర్యంగా ఉండండి అని శ్రేయా ఘోషాల్ కామెంట్ పెట్టారు. త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లు ఏఆర్ రెహమాన్, సోనూ నిగమ్, శంకర్ మహాదేవన్లు రిప్లై పెట్టారు. 1966లో జన్మించిన అల్కా యాగ్నిక్ 6 ఏళ్ల వయసు నుంచే పాడడం మొదలుపెట్టారు. బాలీవుడ్లో మహిళా విభాగంలో అత్యధిక సోలో సాంగ్స్ పాడిన జాబితాలో లతా మంగేష్కర్, ఆశా భోస్లే తర్వాత అల్కా యాగ్నిక్ మూడో స్థానంలో నిలిచారు. 2002లో వచ్చిన మనసుతో సినిమాలో చిన్ని మనసే గాలిపటమై పాటతో తెలుగు ప్రేక్షకులను పలకరించారు. ఆ తర్వాత టాలీవుడ్లోనూ కొన్ని పాటలు పాడారు.